హాయ్ ఫ్రెండ్స్, psycology కి సంబంధించి మరికొన్ని బిట్స్ ఈజీ ట్రిక్స్తో చెప్పుకుందామండి. చూడండి, ఫస్ట్ది జంతు మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు థార్న్డైక్. అలాగే మనోవిశ్లేషణవాద మూల పురుషుడు సిగ్మండ్ ఫ్రాయిడ్, గెస్టాల్ట్ వాద మూల పురుషుడు మాక్స్ వర్దిమర్, ప్రవర్తనవాద మూల పురుషుడు జేబీ వాట్సన్, ప్రయోజనాత్మవాద మూల పురుషుడు విలియం మెక్డోగల్. ఇవి టెక్స్ట్ బుక్లో ఉండేవే, అలాగే చాలా మెటీరియల్స్లో దొరికే మ్యాటరేనండి. మనకు కావాల్సింది ఏంటంటే ఇవి ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవాలన్నది కావాలి మనకి. ఈజీగా చూడగానే మనం గుర్తుపట్టేలాగా నేర్చుకుంటే మనకి సబ్జెక్ట్ నేర్చుకోవడం అనేది చాలా ఈజీ అవుతుందండి. అలాగే గుర్తుపెట్టుకోవడం ఈజీ అయితే చదవాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. నేను కేవలం ఇప్పుడే కొత్తగా టెట్ రాయాలని స్టార్ట్ చేసిన వాళ్ళకి, ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను, గమనించగలరు. చూడండి ఫ్రెండ్స్, జంతు మనోవిజ్ఞాన శాస్త్రం పితామహుడిని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఈ జంతువులన్నీ కూడానండి ఎలా వెళ్తున్నాయంటే తార్ రోడ్డు మీద బైక్ వేసుకుని వెళ్తున్నాయి. తార్ రోడ్డు మీద బైక్ వేసుకుని ఏం వెళ్తున్నాయి? జంతువులన్నీ వెళ్తున్నాయి. జంతు మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు. అలాగే మనోవిశ్లేషణ వాద మూల పురుషుణ్ణి ఎలా గుర్తుపెట్టుకుందామంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. మనోడు ఏం చేశాడంటే ఫ్రైడ్ రైస్ చేశాడు. ఎలా చేశాడు? సింగిల్గా చేశాడు. అది కూడా సింగిల్గా చేశాడు కాబట్టి అది చాలా స్పెషల్ అనమాట. మనోవిశ్లేషణవాద మూల పురుషుడు ఏం చేశాడు? ఫ్రైడ్ రైస్ చేశాడు. ఎలా చేశాడు? సింగిల్గా చేశాడు. అదే స్పెషల్ అనమాట. స్పెషల్ని తెలుగులో ఏమంటారు? విశేషము అని చెప్పేసి అంటారు కదా, విశేషంగా చేశాడనమాట. మనోవిశ్లేషణవాదం సిగ్మండ్ ఫ్రాయిడ్. గెస్టాల్ట్ వాద మూల పురుషుడు మాక్స్ వర్తిమర్. ఇప్పుడు మన ఇంటికి గెస్ట్లు వస్తే ఎవరైనా ఏం చేస్తామండి? స్నాక్స్ పెడతాం. మ్యాక్స్ స్నాక్స్. తర్వాత ఎలా చూసుకుంటాం? మర్యాదగా చూసుకుంటాం కదా. గెస్టాల్ట్ వాద మూల పురుషుడు ఎవరు అంటే మ్యాక్స్ వర్తిమర్ అనమాట. తన నెక్స్ట్ ప్రవర్తనవాద మూల పురుషుడు జేబీ వాట్సన్. ఇది ఎలా గుర్తుపెట్టుకుందామంటే అసలు ప్రవర్తన అనేది ఎలా చూడాలో తెలుసా అండి? ప్రవర్తన అనేది తెలుసుకోవాలంటే వాడున్నాడు చూసారా, వాడి సన్నును చూసి తెలుసుకోవాలన్నమాట. కోడ్ కోసం మాత్రమే ఫ్రెండ్స్, గమనించగలరు. జేబీ వాట్సన్, వాట్సన్ వాడు సన్ వాట్సన్. ప్రవర్తన అనేది తెలుసుకోవాలంటే ఎవరిని చూసి తెలుసుకోవాలి? వాడు సన్నును చూసి తెలుసుకోవాలి. ఎవరాడు? వాడే వాట్సన్. కోడ్ కోసం మాత్రమే ఇలా చెప్తున్నాను, గమనించగలరు. శాస్త్రవేత్తలను ఇలా పిలవకూడదని చెప్పేసి ఎవరు ఫీల్ కాకండి. ప్రయోజనాత్మవాద మూలపురుషుడు, ప్రయోజనతవాద మూలపురుషుడు విలియం మెక్డోగల్. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఎప్పుడైనా సరే గోడలకి మేకులు కొడతారు కదా మన అమ్మ వాళ్ళు. ఎందుకు కొడతారు? ఏదైనా ప్రయోజనం ఉంటే, అంటే అక్కడ మనకి ఏమైనా యూజ్ ఉంటుందంటే, ప్రయోజనం ఉంటుందంటే మేకు కొడతాం కదా. అలాగే మెక్డోగల్ అని కనిపించగానే ప్రయోజనం అనేది గుర్తుకు రావాలి. ప్రయోజనతవాదం మూలపురుషుడు ఎవరంటే విలియం మెక్డోగల్. వీళ్ళకి సంబంధించిన వాళ్ళు, ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు కూడా పక్కనే బ్రాకెట్లో రాశానండి. మనకి మెయిన్ పర్పస్ ఏంటంటే ఈజీ కోడ్తో మనం ఇవి గుర్తుపట్టడం నేర్చుకోవడం అనమాట. అందుకోసం లెంత్గా చెప్పకుండా సింపుల్గా చెప్తున్నాను, గమనించగలరు. Thank you.